ఇటీవలే తెలుగు రాష్ట్రాల్లో కురిసిన వర్షాలకు భారీ వరదలు సంభవించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇలాంటి సమయంలో ప్రజలు చాలా కష్టాలు ఎదుర్కొన్నారు. మరోవైపు ప్రజలకు సహాయం చేయడానికి చాలామంది రాజకీయ నాయకులు, సినీ సెలబ్రిటీలు, సామాన్య వ్యక్తులు కూడా తమ వంతు విరాళాలు ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఇటీవలే Tollywood senior hero megastar Chiranjeevi గారు సైతం తన దాతృత్వాన్ని ప్రదర్శించిన విషయం తెలిసిందే. ప్రజలకు ఎప్పుడూ కష్టం వచ్చినా ముందుంటారు మెగాస్టార్ చిరంజీవి గారు. అయితే ఇటీవలే కురిసిన భారీ వర్షాలకు తెలుగు రాష్ట్రాల్లో వరదలు ముంచెత్తాయి. దీంతో మెగాస్టార్ చిరంజీవి గారు చలించిపోయి 1 కోటి విరాళం ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకి చెరో 50 లక్షల చెక్కును అందించారట మెగాస్టార్ చిరంజీవి గారు. త్వరలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు కలిసి ఆంధ్రప్రదేశ్కి చెక్కుని అందించనున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇకదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారికి తాజాగా ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు గారు కాల్ చేశారట. పలు విషయాలు చర్చించుకున్నారట ఇరువురు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే తన కెరీర్లోనే 156 సినిమాతో బిజీగా ఉన్నారు చిరంజీవి గారు. ఈ సినిమా పేరు విశ్వంబర. వచ్చేడాది సంక్రాంతి కానుకగా ఈ సినిమా గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం తెలిసిందే. జనవరి 10, 2025న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది విశ్వంబర.